Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మా పుట్టది స్కూల్లో బాగా ఫేస్ చేసిన ఒక ప్రాబ్లం గురించి అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రాబ్లంతో పాటు దానికి మేము మాకు దొరికిన సొల్యూషన్ని కూడా షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మా బుడ్డది ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటి అనేది అయితే చూసేద్దామా. సో మనకి చిన్నప్పుడు మామూలుగా మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో హాస్టల్లో ఉండేటప్పుడు పేరెంట్స్ ఉంటారు కదా, ప్రాపర్ కేర్ తీసుకోరు. సో వాళ్ళకి తలలో పేలు చాలా ఎక్కువ ఉండేవి. సో మనము వెళ్ళినప్పుడు మనం స్కూల్లో ఇట్లా పెడతాము అట్లా పెడతాము ఆడించుకుంటాము, మనకి పేలు వచ్చేస్తాయి. ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి రోజు దువ్వి, నాకైతే బాగా గుర్తు, మా అమ్మ పేలు పడ్డ ప్రతిసారి కూడా ఆదివారం వస్తే తలకి నూనె పెట్టేది. ఆల్రెడీ సోమవారం నుంచి శుక్రవారం వరకు ఏంది శనివారం వరకు నూనె ఉంటుంది. మళ్ళీ ఆదివారం రోజు కూడా నూనె తల అన్నట్టు తల నిండా నూనె పెట్టేసి పేలు దుబ్బద్ది. పేలన్నా ఎలాగలా తట్టుకోవచ్చు కానీ వీపులు ఇరుస్తుంటే అసలుకి ఎంత సురుకు సురుకు అని ఉంటుంటుందో ఆ నొప్పిని తట్టుకోవడం అసలుకి వర్ణనాతీతము. అటు ఇటు కదిలామనుకో ఇంకా మొటికాయలు అట్ల కాడ విరిగిపోయేది. మా అప్పుడైతే అలా ఉండేది. సో అట్లా మాకు తలలో పేలు, నాకైతే పేలు నాకు బాగా గుర్తు. పెళ్ళయ్యేంత వరకు నాకు పేలు అయితే ఉన్నాయి. సో నాకే మాకేం అసలుకి అనిపించేది కాదు, కాకపోతే గీరుకుంటూ ఉండాలి అదొక సో సమస్య ఏమో అనిపించేది పేల వల్ల. అంతకు మించి ఇంకా లైట్ తీసుకుంటాం అసలుకి పేలు లేని వాళ్ళు ఉండేవాళ్ళే కాదు. ఇప్పుడంటే తక్కువేమో కానీ అప్పుడు రోజుల్లో అందరికీ పేలు అనేవి కామన్గా ఉండేవి అసలుకి. దాన్ని అసలు మనం ట్రీట్ కూడా చెయ్యము, దూకుంటుంటే పోతాయి అన్నట్టు వదిలేస్తుంటాము. అలా ఉండేది ఇండియాలో ఉన్నప్పుడైతే. మా బుడ్డదానికి మేము అందరము ఇండియా నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఫుల్ గుండుతోనే వచ్చాము. బుడ్డదానికి జుట్టు లేదు, నాకు లేదు, బుడ్డోడికి ఎవ్వరికి జుట్టు అయితే లేదు. ఫుల్ గుండు కొట్టించుకొని అప్పుడే ఫ్రెష్గా దిగాము అన్నట్టు ఇక్కడికి వచ్చాము. బుడ్డదొక్కటే స్కూల్కి వెళ్తుంది, బుడ్డది స్కూల్కి వెళ్తుంది. నర్సరీ మంచిగానే ఉంది, రిసెప్షన్ బాగానే ఉండింది. ఇయర్ వన్కి వచ్చేసరికి బుడ్డదానికి కొంచెం హెయిర్ వచ్చింది. సో స్కూల్లో నుంచే ఎక్కించుకుంది పేలు మాత్రం. ఇక్కడికి వచ్చేటప్పటికైతే మాకు ఎవ్వరికీ లేవు, ఎందుకంటే అప్పటికే గుండ్లు అయిపోయినాయి, పేలు అన్న ప్రాబ్లమే లేకుండా ఉండింది. బుడ్డది చిన్నగా ఉన్నప్పుడు ఉన్నాయి, బుడ్డకి బుడ్డదానికి తల నిండా పేలు ఉండేవి. నా పేలన్నీ దానికి ఎక్కాయి. సో తల నిండా పేలు ఉండేవి. గుండు చేయించుకున్నాము, నాకు పోయినాయి దానికి పోయినాయి. క్లియర్ తలతో అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత బుడ్డది స్కూల్కి వెళ్తుంది కదా, స్కూల్లోనే ఎక్కించుకుంది. అదైతే కన్ఫర్మ్ పక్క స్కూల్లోనే ఎక్కించుకునింది. స్కూల్లోనే ఎక్కించుకుంటే నాకు అప్పుడు పేలు దువ్వెన కూడా లేదు ఇక్కడ అసలుకి. ఇక్కడ ఎక్కడ దొరుకుతుంది అది, దాన్ని ఏమని అడగాలి, ఇవన్నీ కూడా జీరో నాలెడ్జ్ అవుతుందా, నిల్ అసలుకి ఏం లేదు. సో అట్లా ఫస్ట్ స్కూల్లో నుంచి ఒక కంప్లైంట్ అయితే వచ్చింది, పేలున్నాయి క్లియర్ చేయండి అనేసి ఒక వార్నింగ్ లాగా అయితే వచ్చింది. సో అప్పటికే మనం కొంచెం భయం భయంగా ఉంటాం కదా, కంప్లైంట్ అంటేనే దాన్ని ఇదిగా తీసుకోవాలి. సో అప్పటికప్పుడు ఇండియా నుంచి పార్సిల్ వేయించుకొని ఒక వీర్బాని ఒక దువ్వెనైతే పెట్టుకొని రోజు అయితే దువ్వుతూ ఉండేదాన్ని. ఎంత దువ్వినా కానీ బుడ్డదాని తలకట్టో ఏమో తెలియదు కానీ అసలుకి డీప్ తల సందు లేనంత పేలైతే ఉండేది. పాత స్కూల్ అక్కడ మేము పాత ఏరియాలో ఉన్నప్పుడు ఆ స్కూల్ ఒక్కసారే వచ్చింది, అప్పుడు క్లియర్ చేశాను, అయిపోయింది. ఇది ఇప్పుడు మేము కొత్తగా లాస్ట్ ఇయర్ ఇంటికి కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాం కదా, ఈ స్కూల్ ఏంటి కొత్త స్కూలు, పిల్లలు తక్కువ మంది, కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళ మీదే ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది దాని మీదే ఉంటుంది. తక్కువ మంది పిల్లలు, ఎక్కువ మంది పిల్లలు అయితే అంత వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయలేరు. తక్కువ మంది పిల్లలు కాబట్టి స్కూల్లో ఊరికే ఇలా గీరుకుంటుంటే కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసి ఇచ్చే లెటర్ పంపించారు. అప్పటికే నేను దూతున్నాను, దానికి వస్తూనే ఉన్నాయి, దూతున్నాను వస్తూనే ఉన్నాయి. కాకపోతే వారానికి ఒకసారి రెండు సార్లు అలా దువ్వేదాన్ని. కా బుడ్డదానికి చాలా ఎక్కువ ఉండేవి, అట్లుండేది. పాపము మానస చేత వీర్పిచ్చేదాన్ని కూడా. అప్పుడైతే పాపం ఆ పెయిన్ని తట్టుకోలేక ఎంత దారుణంగా ఏడ్చేదంటే నాకు వద్దు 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 అని ఏడ్చేది. నాకే దాని ఏడుపు చూస్తే కొన్నిసార్లు ఎందుకురా ఏడవడము అని అనిపిస్తుంది. అట్లా వాళ్ళు కంప్లీట్ ఒకసారి ఇచ్చారు, మర్యాదగా చెప్పారు, మేము చూస్తున్నాము అని చెప్పాము. రెండోసారి వాళ్ళు ఇంకా పేలన్నీ పూర్తిగా పోలేదు కదా, సో రెండోసారి స్ట్రిక్ట్గా అన్నట్టు వాళ్ళే ఎన్హెచ్ఎస్ నుంచి నర్సింగ్ ఉంటారు కదా వాళ్ళని పిలిపించి వాళ్ళతో ఒక మీటింగ్ లాగా అన్నట్టయితే మాకు పేరెంట్స్కి అన్నట్టు పెట్టించారు. ఆ మీటింగ్ అటెండ్ అయిన తర్వాత పేల గురించి అంత దారుణంగా అంత ప్రమాదకరంగా ఉంటాయి అనేది అప్పటి వరకు నేనైతే గెస్ కూడా చేయలేదు అసలు. నిజం చెప్పాలి అని అంటే పేలు తూకుంటే పోతాయి, ఏం మాకు లేవా అట్లే వీళ్ళకి కూడా అన్నట్టు ఉండేదాన్ని. వాళ్ళ మీటింగ్ పెట్టిన తర్వాత పేలు పిల్లలకి చేసే డిస్టర్బెన్స్ గురించి అసలుకి నేను నిజంగా చెప్పలేను కొన్ని, అసలుకి అంత దారుణంగా అయితే చెప్పారు. కాకపోతే గుర్తున్న ఒక్క ఇన్సిడెంట్ అయితే మర్చిపోయినాను, ఒక్కటైతే చెప్తాను. ఒకటేమో బాగా గుర్తుండిపోయింది, అది నిజంగానే డిస్టర్బెన్స్ అవుతుందేమో అనేసి. పేలు గురుగుర పాకుతున్నప్పుడు క్లాస్లో ఉంటారు, అవి గురుగుర పాకుతుంటాయి. వాళ్ళ డిస్ వాళ్ళ కాన్సన్ట్రేషన్ గీరుకునే దాని మీదకి పోతుంది కానీ పిల్లలు టీచర్ చెప్పేదాని మీద ఉండదు. సో అలా ఉంటుంది. అండ్ మనకి పేలు మాత్రమే తెలుసు, వాళ్ళు అసలుకి పేలు తలలో వన్ టూ కూడా పోతాయి. అసలుకి అది అది ఇంకా ఎంత అన్హెల్దీ అన్నట్టు చెప్పగలిగారు. అప్పటి వరకు పేలు వన్ టూకి వెళ్తాయనేది నాకు అసలు తెలియదు. వాళ్ళు చెప్పిన తర్వాత ఇంకా అసలుకి దారుణంగా అంటే ఆ మాట వినడానికి తలలో నా అంటూనా అనిపించింది. సో అప్పుడు విని వాళ్ళైతే ఒక హెడ్ లైస్ షాంపూ అయితే ప్రిఫర్ చేశారు మాకు. ఆ హెడ్ లైస్ షాంపూ వాడడం అనేది నాకైతే ఇష్టం లేదు, ఎందుకంటే అది కెమికల్, కంపల్సరీ దానివల్ల ఎంతో కొంత నెగిటివ్ ఉంటుంది అనేది నా హో నా ఒపీనియన్. సో అబ్బాయికి ఎట్లా చేయాలి పేలిపోకపోతే అంటే స్కూల్లో వాళ్ళు టార్చర్ పెడుతున్నారు, లెటర్ల మీద లెటర్లు పంపించి అని చాలా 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 ఇలా అని. దానికేమో పేలు కంటే కూడా మా బుడ్డదానికి ఎగ్స్ ఎక్కువ ఉన్నాయి, ఈపులు అంటారు కదా అవి ఎక్కువ ఉన్నాయి. పేలేమో దివితే క్లియర్ అయిపోతున్నాయి, ఈపులు క్లియర్ చేయడానికి నేను క్లియర్ చేస్తున్నాను, ఆ ఈపులు పిల్లలు పెట్టేస్తూ ఉన్నాయి. సో ఇట్లా అసలుకి ఎంత టార్చర్ అనిపించిందంటే పేలు మందు అంత ఫ్రీక్వెంట్గా ఫ్రీక్వెంట్గా పెడితే పోతాయి అని నేను ఇద్దరు ముగ్గురు నాకైతే చెప్పారు. కానీ నాకు ఇష్టం రావట్లేదు ఆ ఆ షాంపూని పెట్టి దాన్ని నానబెట్టడానికి, దానివల్ల ఎంతో కొంత నెగిటివ్. నేను విన్నది ఏంటంటే పేలు మందు గురించి, పేలు మందు పెట్టుకుంటే కళ్ళ మీద ఎఫెక్ట్ అయితే కంపల్సరీ చూపిస్తుంది అని చెప్పేసి నాకు తెలిసిన డాక్టర్ ఒకరైతే చెప్పారు. సో అందువల్ల నాకైతే పేల మందు మీద అంత గుడ్ ఒపీనియన్ అయితే లేదు. సో అందుకని అంత ఇష్టపడేదాన్ని కాదు. అలాగని చెప్పి ఈపులు వీర్పించుకోవడానికి బుడ్డది పాపము అది కోఆపరేట్ చేసినా కానీ ఆ నొప్పిని అది తట్టుకోలేకపోతుంది. సో అసలుకి ఫైనల్గా పేలేమో దువ్వితే మంచిగా పోతున్నాయి, ఈపులు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. నేను దువ్వుతున్నాను, ఇవేమో పుట్టేస్తున్నాయి, ఇట్లుంది కదా. ఈపులు క్లియర్ అయితేనే ఈ పేలు కూడా తగ్గుతాయి. ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటూ సరే వాళ్ళు షాంపూ రాశారు కదా దాన్ని తెచ్చుకోవడానికి బూట్స్కి అయితే వెళ్ళాము, ఫార్మసీకి వెళ్ళాము. ఫార్మసీలో నాకు కనిపించిన వరం అనుకోవాలి, మా ఆయనకి కనిపించిన వరమో లేకపోతే మా బుడ్డదానికి వరమో తెలియదు కానీ ఇదొకటైతే కనిపించింది. ఫస్ట్ ఇదేందిరా నాయన స్టీల్ది, దీంతో ఎలా వస్తాయి అసలు వస్తాయా రావా అన్నట్టు ఉనింది. కాకపోతే మా ఆయన కొనేద్దాము ముందు దీంతో చూద్దాము అన్నట్టు మా ఆయన కొనుక్కొని తీసుకొని అయితే వచ్చాడు. నేనైతే వద్దన్న, పద్నాలుగు పౌండ్లు ఇంత చిన్నది పద్నాలుగు పౌండ్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో పద్నాలుగు వందల అని అప్పుడు అనుకున్నాను. కాకపోతే ఇది మాత్రం ఇప్పుడు చాలా బాగా యూజ్ అయింది అని అనిపిస్తుంది. దీంతో పెట్టి దువ్వడం వల్ల పేలు ఈపులు ఎట్ ఏ టైం పోతాయి. పిల్లలకి ఆ ఈరుబాన్ పెట్టి దువ్వి వాళ్ళు చికాక అసలుకి నొప్పికి తట్టుకోలేక ఏడ్చేలాగుంటారు. అదే దీంతో కానీ మంచిగా దువ్వుతూ ఉంటే రోజుకి సూపర్గా క్లియర్ అయిపోతాయి. మా బుడ్డదానికి ఆ రోజే మాకు మీటింగ్ అయింది కదా, నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ బుడద వచ్చిన తర్వాత అప్పుడే ఆ మీటింగ్ అయిన తర్వాత వాళ్ళు చిన్న షాంపూ కొనుక్కుందామని చెప్పి వెళ్ళి అక్కడ ఇది కనిపిస్తే అయితే తెచ్చుకున్నాను. సో దీంతో ఈవినింగ్ అంతా కూర్చొని ఒకే ఒక్క ఈవినింగ్లో మొత్తం కూర్చొని దువ్వేస్తే అసలుకి పేలు ఈపులు అన్నీ అయితే పోయినాయి. అసలుకి ఎంత క్లియర్గా వచ్చేసిందంటే మా బుడదని తల అంత క్లియర్గా వచ్చేసింది. బుడదని తల తీద్దాము అనుకున్నాను, అంటే దీని ఇది పనిచేస్తుందా లేదా వీడియో చేసి పెడితే ఎవరన్నా పేలతో ఇబ్బంది పడే పిల్లలకి కంపల్సరీ ఉపయోగపడుతుంది వీడియో తీద్దాం అనుకుంటే, బుడదా నేను వీడియో తీస్తానంటే వద్దు నాకు అంటే షైగా ఫీల్ అయింది అది. దానికి నేను ఏమన్నా అనుకుంటున్నానో అనుకుంటుందో ఏమో కానీ తీయనీలేదు. సో అందుకోసం నేను వీడియో అయితే తీయలేదు. కానీ చాలా అంటే చాలా క్లియర్ అయిపోయింది. మా బుడ్డ దానికి వెంట్రుక వెంట్రుక ఉండేది. ఇప్పుడు అసలుకి సరే ఇప్పుడన్నా లేవే, ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటానే అని అంటే కూడా ఒప్పుకోలేదు. సో దాన్ని ఇబ్బంది పెట్టి వీడియో తీసుకోవడం ఎందుకని నేనైతే తీసుకోలేదు. కాకపోతే నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను, ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇండియాలో కూడా అమెజాన్లో ఉన్నట్టు ఉంది, అమెజాన్లో ఉంది ఫైవ్ హండ్రెడ్కో ఎంతకో. సో కానీ చాలా బాగా పేలు ఇప్పుడు అన్నీ అయితే వచ్చేస్తాయి, పిల్లలకి నొప్పి తగలకుండా అయితే వచ్చేస్తాయి. రోజు దువ్వినా కానీ ఇంకా అసలు పేలు అయితే రావు. మా బుడ్డదానికి తల క్లియర్ అవడానికి మాత్రము ఇదే నాకు బాగా యూజ్ అయింది. సో నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను ఈ సొల్యూషన్స్. ఇదైతే మంచిగా దువ్వితే వచ్చేస్తుంది, ఎలాంటి కెమికల్ షాంపూ పోయింది మళ్ళీ దేనికి ఎఫెక్ట్ అవుతుందో అనే భయం లేకుండా నాకైతే పేలకి ఈజీగా దొరికిన సొల్యూషన్ ఇది. సో ఈ వీడియో ఇండియా వాళ్ళకి అంత, ఇండియాలో ఉండే వాళ్ళకి అంత ఉపయోగపడకపోవచ్చేమో కానీ, ఎందుకంటే అంత ప్రాబ్లం లాగా అయితే చూడడు ఇండియాలో పేలని. ఇక్కడ మాత్రం పేలని ఎంత దారుణంగా చూ ట్రీట్ చేస్తారంటే పేలుంటే అంత దారుణంగా అయితే ట్రీట్ చేస్తారు. ఎస్పెషల్లీ పేరెంట్స్ని ఇంకా మనం ఏదో కేర్ చేసి కేర్ తీసుకోకుండా ఉన్నట్టు అంత దారుణంగా అయితే ట్రీట్ చేస్తారు. సో అందుకోసమని ఎవరో ఒకరికి కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది అని అయితే ఈ వీడియో చేశాను. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching. Bye bye.